దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు మంగళగిరిలో శ్రద్ధాంజలి ఘటించారు. వివరాలు వీక్షిద్దాం. భారతదేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతికి పట్టణ అధ్యక్షుడు కె జీవన్ సాగర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన్మోహన్ కు నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, జిల్లా ఓబీసీ చైర్మన్ కుర్రా పున్నారావు, పట్టణ vice president Goli Sambasivarao, general secretary Kurakanti Chinnarattaiah, Damarla Veeraprasad, Kosanam Siva, Boddu Ramarao, Vinjamuri Giridhar, Devakumar friend circle, Teja friend circle, Mallavarapu Daniel, Kattepogu Rattaiah, Chiranjeevi, Nagaraju కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున ప్రతి పల్లెల్లో, గ్రామాల్లో ఉపాధి హామీ పథకాలు అమలవుతున్నాయంటే జాతీయ గ్రామీణ ఆరోగ్య కమిషన్ అయితే కానీ ఈ యొక్క అమలుకు, సంస్కరణలకు మన్మోహన్ సింగ్ గారు ఎంతో వెసులుబాటు కల్పించాడు. ఆయన ఆర్థిక రంగంగా, ఆర్థిక నిపుణుడిగా విచ్ఛిన్నమైపోయిన ఆర్థిక వ్యవస్థను సైతం గాడిలో పెట్టి పివి నరసింహరావు గారి హయాంలో ఆర్థిక శాఖ మంత్రిగా చేసి, యూనివర్సిటీ ఆఫ్ గాడ్స్గా పనిచేసి, విద్యే హక్కు, ప్రతి పౌరుడికి విద్య హక్కు అనే నినాదం, ప్రతి సగటు భారతీయుడు భారతదేశ పౌరసత్వాన్ని కలిగి ఉండాలనే అనేకమైన సంస్కరణలో భాగంగా భారతదేశాన్ని, భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు వ్యాపించేలా చేసిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు.